Welcome to Star9 News.
కొవ్వూరు మూడు డాబాల వీధిలో ఉన్న నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు 9వ తరగతి విద్యార్థులచే 10వ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ నిర్వహించారని పాఠశాల ప్రిన్సిపల్ ఎం రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏసీఎం రామిరెడ్డి మాట్లాడుతూ వారు ఉత్తమ ఫలితాలను సాధించాలని ఆకాంక్షించడం, సీనియర్స్ జూనియర్స్ తో వారి అనుభవాలను పంచుకోవడం, వారిని ఇన్స్పైర్ చేయడం ఒక మంచి సంస్కృతి అని, దానిని కొనసాగిస్తున్నందుకు విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. కోఆర్డినేటర్ కిరణ్ మాట్లాడుతూ విద్యార్థులు యాక్సెప్టెన్సీ, అనలైజ్, అడాప్ట్ అనే లక్షణాలను అలవర్చుకోవాలని చెప్పారు. మరొక అతిథి ఆర్ఐ సురేష్ మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశాద్యాంతం తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల సూచనలు అనుసరించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచన చేశారు. స్కూల్ ప్రిన్సిపల్ రాంబాబు మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు రాబోయే ఫలితాలు అగ్రస్థానంలో నిలవబోతున్నారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మరియు అందుకు సహకరించిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. 10వ తరగతి విద్యార్థుల కృషిని ఆదర్శంగా తీసుకుని 9వ తరగతి విద్యార్థులు వారికంటే ఉత్తమ ఫలితాలు సాధించాలని ఉద్బోధించారు. అతిథులుగా విచ్చేసిన primary coordinator Sahitya, pre primary coordinator Rani Pradeepika విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏవో రాజేష్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేశారు.